ఈ మధ్యలో మేము ఒక ప్రాంతానికి సేవకుల కూటానికి వెళ్ళాం. ఆ ప్రాంతం మాకు సవాల్ అనిపించింది. ఎందుకంటే మంచి ఎండలు, టెంట్ క్రింద కూర్చున్నారు ఒక ఎనభై మంది సేవకులు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వింటున్నారా, అక్కడ నేను దేవుని సన్నిధి లేనట్లుగా నేను చూశాను. అయితే వెళ్ళేటప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నేను బలంగా ఈ రోజున పనిచేయబోతున్నాను అన్నాడు. నేను నిలబడినప్పుడు నాకు చాలా సవాల్ కనిపించింది. ఆ గ్రౌండ్, ఆ ప్రాంతం నాకు చాలా సవాల్ అనిపించింది. ఎందుకంటే ఒక సేవకులు కూటం పెడుతున్నామంటే దుష్ట శక్తులని దానికి విరోధంగా నిలబడితే నాకు తెలుసు. ఆ కూడికను సక్సెస్ఫుల్గా జరగనివ్వడం నాకు తెలుసు. వాడు నువ్వు వాడి సేన, వాడి అనుచరులందరూ లేచి విరోధంగా పనిచేస్తున్నప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక. దైవ వాక్యాన్ని మాట్లాడుతున్నప్పుడు దేవుని శక్తి, దేవుని బలము విడుదలైపోయినప్పుడు మీకు తెలుసా, ఒకటిన్నర దాటితే వాడు సొంత కోటాలైనా వెళ్ళిపోతారంట. నేను రెండున్నర వరకు మాట్లాడుతూనే ఉన్నాను. ఒక్క పురుగు కూడా కదలకుండా ఒక్కొక్కరు దేవుని ఆత్మచేత శక్తి చేత నింపబడిన వారుగా దైవ వాక్యాన్ని విని వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఇంచుమించు సాయంకాలం ఐదున్నర ఆరు దాకా అక్కడే ఉన్నారు అందరూ. అడిగితే వెళ్ళబుద్ధి కావట్లేదు. ఎందుకు వెళ్ళబుద్ధి కావట్లేదు? ఒకటిన్నర నాకు ఒంటి గంటకి ఇచ్చారు ప్రసంగానికి, ఒకటిన్నర కల్లా ముగించాలని అన్నారు. నేను రెండున్నర దాకా మాట్లాడాను. సాయంకాలం ఐదున్నర అయినా ఎవరు అక్కడి నుంచి కదలట్లేదు. దానికి కారణం ఏంటంటే దేవుని మహిమ అక్కడ నిలబడిపోయింది. అలాగున అసలు అటు ఇటు కదలటం, మహిమ అక్కడ నిలబడిపోయింది. ఆ మహిమ దగ్గర నుంచి ప్రజలకు వెళ్ళబుద్ధి కావట్లేదు. అక్కడక్కడే తిరుగుతున్నారు, అక్కడక్కడే తిరుగుతున్నారు సేవకులు. దానికి కారణం ఏంటంటే దేవుని శక్తి ఎక్కడైతే ఉంటుందో వింటున్నారా, ప్రజలలో సంచలత్వం రాదు, ప్రజలలో స్థిరమైన బుద్ధి వస్తుంది. నేను బైబుల్ నేను చరిత్రలో చార్ల్స్ ఫినీ అనే ఒక సేవకుని గురించి నేను చదివాను. చార్ల్స్ జీ ఫినీ అనే దేవుని భక్తుడు చాలా గొప్పవాడు, చాలా గొప్ప ప్రా వినాలి నా మాట వినాలి, చాలా గొప్ప ప్రార్థన పరుడు. నా మాటలు, నా ఆశ ఏంటంటే ఏ ఒక్క తల్లినైనా ఈ మాట తాకదా, ఓ ఏ ఒక్క యవనస్తునైనా ఈ మాట పురికొల్పదా, ఏ ఒక్కరినైనా అలాంటి కృపకు వారసులుగా వారిని చేయదా? చార్ల్స్ ఫినీ వెళ్ళి కూటాలు పెట్టేవాడు అంటే తన ఊర్లో. వినాలి నా మాట. అతడు కూటాలు పెట్టడానికి తన వింటున్నారా బుగ్గి వేసుకుని బయలుదేరేవాడు. బుగ్గి అంటే గుర్రాల బండి. తన బుగ్గి వేసుకుని బయలుదేరేవాడు. ఐదు మైళ్ళు దూరంలో ఉన్నప్పుడు, ఎన్ని మైళ్ళు? ఆ ఊరికి ఐదు మైళ్ళు దూరంగా ఉన్నప్పుడే ఇతని కంటే ముందు దేవుని ఆత్మ మహిమ గ్రామంలోకి వెళ్ళిపోయేదంట. ఇతను వెళ్ళే సమయానికి దేవుని ఆత్మ అక్కడ బలమైన పనులు చేయడం మొదలు పెట్టేవాడంట. ఒక రోజున అతడు వెళ్ళి ఒక స్కూల్లో అతడు ఒక మూడు రోజులు సభలు పెట్టాడు. మూడు రోజులు సభలు పెట్టిన తర్వాత ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయాడు. ఆయన వేరే సభలు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు. ఆ స్కూల్ మూడు రోజులు సెలవుల తర్వాత పిల్లలు వచ్చారు కదా, స్కూల్కి వస్తున్నారు పిల్లలు. వచ్చి స్కూల్కి వచ్చి క్లాసులో కూర్చుంటే ప్రతి పిల్లవాడు ఏడుస్తున్నాడు.
ప్రతి పాప ఏడుస్తుంది. ఒక బలమైన కన్నీరు పశ్చాత్తాపడి ఏమని ఏడుస్తున్నారు? ఏసయ్యా నేను పాపిని, ఏసయ్యా నేను పాపిని, ఏసయ్యా నేను పాపిని, ఏసయ్యా నేను పాపిని అని ఒక్కొక్కరు కూడా చిన్న పిల్లలు గుండెలు బాదుకుని అయ్యా నన్ను క్షమించయ్యా అని ఏడుస్తున్నారంట. అక్కడున్న స్టాఫ్ మెంబర్స్ని కూడా ఆ దేవుని శక్తి తాకింది. సేవకుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ మహిమ అలాగునే నిలబడి ఉంది. నా మాట విను, నా మాట విను. ఆ మహిమ నిలబడినతో సేవకుడు ప్రస వాళ్ళు ప్రసంగం వినలా, వాళ్ళు ఆ కూడికల్లో లేరు, కేవలం ఆ స్థలంలోకి వచ్చారంతే. ఆ స్థలంలో ఉన్న దేవుని మహిమ వెను వెంటనే ఆ ప్రజలను వెంటనే పశ్చాత్తాపంలోకి నడిపించింది. అలాంటిదే, దానికంటే మించినదే ఈ ప్రార్థన ఆవరణమైనదన్నమాట. దేవుని స్తోత్రం చెప్పు సరిగా, మంచి చెప్పాలి హల్లెలూయా. హుషారుగా చెప్పాలి అందరూ మంచిగా, ఇంకా మంచిగా చెప్పాలి హల్లెలూయా.